మిత్రులందరికీ నమస్కారం. PuliKannu WidEye ఛానల్లోకి మీ అందరికీ స్వాగతం. వేటూరి సినీ గీతామృతం ఈ శీర్షిక కింద 37వ సంచికలోకి వచ్చాం. అంటే 37వ పాటలోకి వచ్చాం అన్నమాట. ఇవాళ కూడా ఒక రెండు పాటలు గురించి మాట్లాడతాను. ఒకటి అన్నమయ్య సినిమాలోది, ఇంకొకటి చిరంజీవి సినిమా హిట్లర్ సినిమాలోది. ఈ రెండిటికి కొన్ని ప్రత్యేకతలు ఉన్నాయి. ప్రత్యేకత లేకుండా వేటూరి రాయరు కదా. మొట్టమొదట అన్నమయ్య సినిమాలో ఉన్నటువంటి ఒక పాట, అస్మదీయ మగటిమి తస్మదీయ తకదిమి. వేటూరి ఒక్కోసారి కొన్ని కొత్త కొత్త పదాలు తయారు చేస్తుంటాడు. అప్పుడెప్పుడో మాయాబజార్లో పింగళివారు అన్నట్టుగా ఎవరు చేయకుండా పదాలు ఎట్లా పుడతాయని. అంటే సినిమా అవసరాలు గమ్మత్తుగా ఉంటాయి. అప్పటికప్పుడే ఒక కొత్త పదం తయారు చేసి పెట్టేసేసేయాలి. అట్లా చాలా పాటల్లో వేటూరి పెట్టేసేసారు. అట్లా అప్పటికప్పుడే ఒక కొత్త పదం అంటాడు, తయారైపోద్ది, వచ్చేస్తుంది, దాంట్లో కలిసిపోతుంది అనమాట. ఆ సందర్భంలో పాట ఎలా ఉండాలి, ఆ నటుడు ఎవరు, వేటూరి వారు ఒకసారి చెప్పారు, ఆయన ఇద్దరు హీరోలకి చాలా ఇష్టపడి పాటలు రాసేవాడని. ఒకటి ఎన్టీఆర్, రెండు చిరంజీవి. ఆయన పాటలకు బాగా న్యాయం చేసినటువంటి హీరోలు వీళ్ళిద్దరు అని చెప్పి ఆయన చెప్తూ ఉండేవాడు. కానీ ఇక్కడ అన్నమయ్య సినిమాలో అన్ని అన్నమాచార్య కీర్తనలే ఉన్నాయి. ఒక పాట వేటూరిది, రెండు పాటలు వేటూరి ఉన్నాయి. ఆ తర్వాత భారవి ఒక పాట రాసినాడు. ఇది తప్ప మిగతా అన్నీ కూడా 14-15 అన్నమాచార్య కీర్తనల్ని వాళ్ళు వాడుకున్నారు. తప్పదు, అది సినిమా అయిందే కాబట్టి. అన్నమయ్య పుట్టినప్పుడు సందర్భంలో ఒక పాట రాశారు. తర్వాత అన్నమయ్య ఇద్దరు హీరోయిన్లతోటి డ్యూయట్ పాడుతున్నప్పుడు ఒక పాట రాశాడు. ఆ తర్వాత సాళ్వ నరసింహరాయలు ఆయన కోసం ఆయన తన ప్రియురాలతో పాడే పాటను గురించి ఒక పాట రాశాడు. అందులో మోహన్ బాబు మార్కు కనపడేటట్లుగా రాస్తారు, చాలా స్పష్టంగా రాస్తారు అందులో. అంటే ఒక రకమైన గ్రాంధిక భాష వాడటం, అంటే రాజుగారు కదా, రాజుగారు మాట్లాడేటప్పుడు ఎలాంటి గ్రాంధిక భాష మాట్లాడతాడు, అట్లాగే మోహన్ బాబు విన్యాసం ఎలా ఉంటుంది, అవన్నీ అందులో కనపడేటట్లుగా ఆయన రాస్తారనమాట. తర్వాత ఆ శృంగారం కూడా, ఆ శృంగారంలో చాలా గొప్ప పనితనాన్ని చూపిస్తాడు. ఆ పనితనం ఏంటన్నది ఈ పాటలో వస్తుంది, మనం చూద్దాం. అది నిజానికి సినిమా పాట అన్నది ఒక మంచి క్రాఫ్ట్ కూడా. అంటే ఇది ఈ సినిమా నేను చాలాసార్లు ఇంతకుముందు కూడా చెప్పాను, సినిమా పాట అన్నది ఒక సమాహార కళ. అంటే ఒక చాలామంది తయారు చేస్తే తయారవుతుంది అది. మొట్టమొదటి దర్శకుడు మనసులో ఒక ఆలోచన ఉండాలి, ఏ సంఘటనలో వస్తుంది, ఎట్లాంటి పాట వస్తుంది.
ఆ పాత్ర ఏంటి, ఆ సందర్భంలో ఏ వస్తువు ఉంటుంది, ఏం రాయాలి అన్నది దర్శకుడు మనసులో ఉన్న దాన్ని రచయితకు చెప్తాడు, సంగీత దర్శకుడికి చెప్తాడు. సంగీత దర్శకుడు ఏమి ట్యూన్ చేయాలంటే దాని ప్రకారం రాయటం, లేదా దర్శకుడు అందిపుచ్చుకున్నటువంటి దర్శకుడి దగ్గర నుంచి అందిపుచ్చుకున్న ఆలోచన ప్రకారం కవి రాస్తే సంగీత దర్శకుడు దానికి అనుకూలంగా ట్యూన్ తయారు చేయడం, ఈ రెండు పద్ధతులు జరుగుతూనే ఉంటాయి. వేటూరి కూడా ఈ రెండు పద్ధతులకు రాశాడు. ఎక్కువ సందర్భాలు ఆయన ముందు రాయడానికి ఇష్టపడతారు. ఇది అయిన తర్వాత వీళ్ళిద్దరు కూర్చొని పాట సెట్టింగ్ అయిపోయిన తర్వాత దాని సంగీతం కూర్చిన తర్వాత గాయని గాయకులు కూడా ఆ మాటల్లో ఉండే దాన్ని ధ్వనింపజేసేటట్టుగా పాడటం, అక్షరాల వెనుకున్న భావాన్ని చాలా స్పష్టంగా పలుకుతూ పలుకుతూ పాడటం, దానికి అనుకూలంగా తెర మీద నాయికా నాయకులు దాన్ని నటించడం, నటించిన దాన్ని అంత గొప్పగా చిత్రీకరించడం, అంత గొప్పగా ఎడిట్ చేయటం, ఇంతమంది కలిస్తేనే ఒక పాట తయారవుతుంది. అయితే సినిమా పాట రెండు మాధ్యమాల్లో ఎప్పుడూ ఉంటుంది. ఒకటి దృశ్య మాధ్యమం, రెండోది శ్రవణ మాధ్యమం. శ్రవ్యము దృశ్యము రెండు ఉంటాయి. ఎక్కువ సందర్భాల్లో వింటూ ఉంటాం, చూడం మనం. కానీ ఇక్కడ మనకి సినిమా మాధ్యమంలో చూసేటప్పుడు వీడియో సాంగ్ చూడటం అలవాటు అయిపోయింది యూట్యూబ్లో. అట్లా రెండు వస్తాయన్నమాట. అయితే ఈ పాటలో ఉన్నటువంటి ప్రత్యేకతలు ఏంటని మనం చెప్పుకుందాం. 1997లో ఈ సినిమా వచ్చింది. అన్నమాచార్యులు అంటే మనకు తెలుసు, అన్నమాచార్యుల ఆయన వాగ్గేయకారుడు, ఆయన చరిత్ర, ఆయన భక్తి, ఇవన్నీ ఉండగా రాఘవేంద్రరావు గారు మొట్టమొదటి తీసిన పౌరాణిక సినిమా ఇది. ఆయన దీన్ని సరిపోతాడు అనుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. కానీ రాఘవేంద్రరావు కమర్షియల్ సినిమా ఎట్లా ఉంటుందో అన్నమయ్య కూడా అలాగే ఉంటుంది. అందులో నాగార్జున ఎలాంటి పాత్రలు చేస్తాడో అందరికీ తెలిసిన విషయమే. కానీ అట్లాంటి నాగార్జునతోటి భక్తి భావాన్నితోటి తీయాలనుకున్నాడు. కానీ నాగార్జున గ్రాండ్ సక్సెస్గా చేశాడు. ఈ పాటలో వేటూరి పనితనం ఉందని చెప్పాను కదా, అక్షరాలతో ఆడుకున్నటువంటి పనితనం ఉంటుంది. ఆ పనితనం ఏంటో ఒకసారి ఎలా ఉంటుందో ఒకసారి చూద్దాం మనం. అస్మదీయ మగటిమి తస్మదీయ తకధిమి రంగరించు సంగమాలు భంగ భంగారే భంగ, వలపే ఇటు దులిపే చెలి వయ్యారంగా, కథలే ఇక నడిపే కడు శృంగారంగా, పెనుగొండ ఎదనిండ రగిలింది వెన్నెల హలా, అస్మదీయ మగటిమి తస్మదీయ తకధిమి. బాలసుబ్రహ్మణ్యం పాడటం కూడా కరెక్ట్గా మోహన్ బాబుకి సరిపోయేటట్టుగా పాడతాడు అనమాట. ఆ బేస్ వాయిస్లో గంభీరంగా పైకనడం, అలా ఒక నాటకీయంగా డ్రమాటిక్గా దాన్ని నటించే పద్ధతికి అనుకూలంగా పాడటం అని చేస్తాడు. రంగరించు సంగమాలు భంగ భంగారే భంగ. ఈ భంగ భంగారే భంగ అన్నదానికి దీనికి ఏం అర్థం లేదు, కావాలని పెడతాడు ఇట్లాంటి మాటలు. రంగరించు సంగమాలు భంగ భంగారే భంగ. మామూలుగా భంగం, దీనికి అలలు వగైరా వగైరా ఇక్కడ వేరు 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 అర్థాలు సందర్భాలు చెప్పొచ్చు. ఇక్కడ దీనికి ఆ తూకానికి సరిపోయేటట్టు పదాలు వేయటమే తప్ప దీనికి ప్రత్యేకంగా ఆయన అర్థమేం ఊహించాల, దాన్ని అట్లా చెప్తాడంతే. పెనుగొండ ఎదనిండా రగిలింది వెన్నెల హల. సరే, మనం చరణాలకు వస్తే ఒక రెండు ముఖ్యమైనటువంటి చరణాలు ఉంటాయి. సాపమ సామగ సపమ గమమ మపని పనిస, ఈ స్వరాలు అట్లా. తర్వాత నీ పని నీ చాటు పని రసలీలలాడుకున్న రాజసాల పని ఆ పాడుతుంటుంది. ఆ తర్వాత మా పని అందాల పని ఆయన అంటాడు. మా పని మా పని అందాల పని ఘనసాళ్వవంశ రసికరాజ కోరు పని, ఘనసాళ్వవంశ రసికరాజు కోరు పని ఎప్పుడప్పుడని ఎద ఎద కలిపే ఆ పని రేపని మరి మా పని క్షణమాపని మా పని. ఇది వేటూరి అక్షరాలతో ఆడుకునేటటువంటి క్రీడ, చమత్కారాలు. ఇందులో యమకం అంటే నేను చెప్పాను చాలాసార్లు, యమకాలంకారాన్ని విపరీతంగా వాడేస్తాడు, దాంతో చమత్కారాన్ని పుట్టిస్తాడు. నీ పని నీ చాటు పని రసలీలలాడుకున్న రాజసాల పని. తర్వాత మా పని అందాల పని స్పష్టం. ఘన సాళ్వవంశ రసికరాజు కోరు పని ఎప్పుడెప్పుడని ఎద ఎద కలిపే ఆ పని రేపని మరి మా పని క్షణమాపని మా పని. ఎన్ని గమ్మత్తులు ఉన్నాయి చూడండి. రేపని రేపు అని, మరి మా పని మాపు అని, క్షణమాపని క్షణము ఆ పని మా పని. ఈ పని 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 అని ఎన్నిసార్లు వచ్చింది. దీని వృత్యనుప్రాసంలాగా వాడటం కాకుండా పని రెండు అక్షరాలతో వచ్చాక అనుప్రాసం కూడా అంటారు. కానీ ఇక్కడ ఒకే పదాన్ని రకరకాల అర్థాల్లో వాడాడు. రకరకాల అర్థాల్లో అంటే యమకం ఒకే శబ్దము వేరు వేరు సందర్భాల్లో వేరు వేరు అర్థాలతో వచ్చే ఇదన్నమాట. ఇది ఆ పని ఏదో ఇప్పుడే తెలుపని వలపని, తెలుపని వలపని మా పని రేపని క్షణమాపని మరి మా పని మాపు అని. అస్మదీయ మగటిమి తస్మదీయ తకధిమి రంగరించు సంగమంగాలు భంగ భంగారే భంగ. ఆ తర్వాత చూడండి ఇంకా చమత్కారం. ఒక్కోసారి వేటూరి సుందరరామమూర్తి రాసే మాటలు మనకు చేమకూర వెంకటకవి విజయ విలాసంలో చేసిన పన్ను, విజయ విలాసంలో వేసిన శ్లేషలు లాంటి శ్లేషలతోటి పద చమత్కారాలు చేస్తూ ఉంటాడనమాట.
ఓ సఖి రాకేందు ముఖి ముద్దులాడు యుద్ధరంగాన ముఖాముఖి. ఈ ముఖాముఖి అనే మాట మనం మాట్లాడుకోవడానికి వాడతాం, పోట్లాడటానికి వాడతాం. ముఖాముఖి యుద్ధానికి దిగటం అన్నమాట. ఇక్కడ ఏంటది? ముద్దులాడు యుద్ధరంగాన, యుద్ధరంగంలో ముద్దులాడు ఎట్లా? ముఖాముఖి. చెప్పాల్సిన పని లేదు, ముఖాముఖి ముద్దులాడు యుద్ధరంగాన అని చెప్పడం అనమాట. ఆ తర్వాత ఈ గడుసుతనం వేటూరిలో ఈ చాలా గడుసుతనం పైకి కనపడదు, ఆ అర్థం పట్టుకుంటే తెలుస్తుంది. చూడండి, ఋతువునకొక రుచి మరిగిన మన సయ్యాటకి మాటికి మొగమాటపు సగమాటలు ఏటికి. ఋతువునకొక రుచి మరిగినట. అట్లే శృంగారంలో ఋతువులను బట్టి మిగతా జంతుజాలానికి వీటికి శృంగారం ఋతువులతో సంబంధించి ఉంటుంది. మనిషికి వాడికి అన్ని ఋతువులు తనకు అనుకూలమైనవే, కానీ ఋతువునకొక రుచి మరిగిన, ఇది శృంగారంలో ఈయనే వాడతాడు ఇట్లా చాలా గమ్మత్తుగా దాన్ని పెడతాడు అనమాట. అందులో అంత గడుసువాడు అనమాట. ఋతువునకొక రుచి మరిగిన మన సయ్యాటకి మాటికి మొగమాటపు సగమాటలు ఏటికి. ఈ మాటి మాటికి మొగమాటం సగం మాటలు ఎందుకు? పెళ్ళికి పల్లకి తెచ్చే వరసకి వయసుకి అస్మదీయ మగటిమి తస్మదీయ తకధిమి రంగరించు సంగమాలు భంగభంగారే భంగ. ఇవి రెండు చరణాలు. అయితే ఇక్కడ అస్మదీయ మగటిమి తస్మదీయ తకధిమి, ఇది పల్లవి కదా. ఇందులో ఏంటి అసలు ఈ తస్మదీయుల అనే పదం మళ్ళీ మాయాబజార్ నుంచే తెచ్చాడు ఆయన. ఇందాక అనుకున్నాం కదా మాయాబజార్లో ఎవరు సృష్టించకపోతే పదాలు ఎట్లా పుడతాయని. అస్మదీయం అంటే నాకు సంబంధించిన వాళ్ళు, నాకు సంబంధించింది, నాకు చెందినది, నాకు సంబంధించిన వాళ్ళు అని అర్థం. కానీ మీకు సంబంధించిన వాళ్ళు అంటే భావదీయులు అనాలి. కానీ అందులో మాయాబజార్లో ఆ పాత్ర ఏం చేస్తుందంటే, వాడు అస్మదీయులు వ్యతిరేకం ఏంటంటే అంటే తస్మదీయులు అంటాడు. వీడు సృష్టించాడని చిన్నమాయ చెప్తాడు. కానీ ఎవరో సృష్టించకపోతే ఎట్లా పుడతాయని వాడు అంటాడు, వేరు కీచకుడు అంటాడు. ఇట్లా మనకి తస్మదీయుడు అంటే ఎదుటి వాళ్ళు వేరే వాళ్ళు అనే అర్థం వచ్చేటట్టు పదం వాడతారు. అసలు ఆ పదం లేదు తెలుగు సాహిత్యంలో తస్మదీయులు అనే పదం లేదు. అది పింగళి వారు సృష్టించారు, దాన్ని మళ్ళీ పట్టుకొని ఇక్కడ తీసుకొచ్చాడు. అట్లాగే రంగరించు సంగమాలు భంగ భంగారే భంగ, ఈ భంగ భంగారే భంగాకి అర్థం ఏం లేదని కూడా మనం చెప్పుకున్నాం. రేపని మరి మాపని క్షణమాపని, ఇట్లా పని అక్షరాలతోటి ఒక ఆట ఆడుకున్నాడు. ఈ క్రీడని చిత్రీకరించడంలో కూడా అంత చక్కగా అంత శృంగారభరితంగా చిత్రీకరించాడు.
సుందరం ఆయన రాఘవేంద్రరావు గారు. ఇక రాఘవేంద్రరావు గారు మార్కు శృంగారం ఎట్లా వర్ణించడము, నాభిని చూపించడం, పళ్ళు వేయటం, పైనుంచి చూపించడం, ఈ తతంగాలన్నీ కూడా పక్కా 100% కమర్షియల్ సినిమాలో చేసే తతంగాలన్నీ కూడా అన్నమయ్య సినిమాలో ఈయన మీద చేసేసాడు. అందుకే అన్నమయ్య సినిమా ఒక ఆధ్యాత్మికత కన్నా, ఒక పౌరాణిక కథ కన్నా కూడా ఇదే ఒక సామాజిక సినిమా లాగానే మనకు కనిపిస్తుంటుంది. మిత్రులారా, ఇలాంటి సాహిత్య చర్చల కోసం, సామాజిక చర్చల కోసం PuliKannu WidEye ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మిత్రులందరికీ షేర్ చేయండి. నమస్తే.